Hi, this is Gopichand. Please subscribe Filmibeat Telugu.
Please subscribe to Filmibeat and One India.
Please subscribe to Filmibeat and One India.
Please subscribe to filmibeat dot com.
Hi everybody. Please do subscribe to Filmibeat Telugu.
Hi, welcome to Filmibeat. ఈ మధ్యకాలంలో అన్ని సాఫ్ట్ కథలు లేదంటే ప్రేమ కథలు టాలీవుడ్ని ఒక ఊపు ఊపుతున్నాయి. భారీ బడ్జెట్ ఉంటేనే పెద్ద హిట్ అన్న స్థాయిలో ఒక జానర్ వెళ్తుంటే చిన్న మెరుపులే అనుకున్న మామూలు రేంజ్ సినిమాలు కూడా ఇప్పుడు బాక్సాఫీస్ని ఆదుకుంటున్నాయి. పోయిన వారం నాని నిన్ను కోరి కుమ్మేస్తే ఈ వారం ఫిదా జనాన్ని కట్టిపడేసింది. అయితే ఈ కథ వెనుక కూడా చిన్న కథ ఉంది. Sekhar Kammula రాసుకున్న ఈ కథకు ముందుగా ముసురు అని టైటిల్ పెడదామనుకున్నారట. ఆ టైటిల్నే దిల్ రాజుకు చెప్పాడట శేఖర్. అయితే ఆ టైటిల్ దిల్ రాజుకు నచ్చలేదట. ఆ పదాన్ని ఎవరూ పెద్దగా ఉపయోగించరని, టైటిల్ కొంచెం నెగిటివ్గా ఉందని భావించారట దిల్ రాజు. వేరే టైటిల్ గురించి ఆలోచించి చివరకు ఫిదా అనే టైటిల్ను ఖరారు చేశారట. అంచనాలకు మించి ప్రేక్షకులను ఫిదా చేస్తోంది. ఇక హీరోయిన్ Sai Pallavi తెలుగులో తొలి సినిమాతోనే ఘన విజయం అందుకుంది. తెలంగాణ యాసలో Sai Pallavi డైలాగులు చెప్పిన విధానం, ఆమె నటన ఎంతగానో ఆకట్టుకున్నాయి. తొలి రోజే ప్రేక్షకుల నుంచి అనూహ్య స్పందన రావడంతో చిత్ర యూనిట్ సంతోషంలో మునిగి తేలుతోంది. ఈ సందర్భంగా Sai Pallavi, Varun Tej మీడియాతో చిట్చాట్ చేశారు. Sai Pallavi పట్టరాని సంతోషాన్ని వ్యక్తం చేస్తూ తనకు ఇంత మంచి క్యారెక్టర్ ఇచ్చిన శేఖర్ కమ్ములకు పెద్ద thanks చెప్పాలి అంది. Varun Tej మాట్లాడుతూ బయట తన స్నేహితులంతా తనకంటే Sai Pallavi గురించే ఎక్కువ మాట్లాడుతున్నారని, అది తనకు సంతోషంగా ఉందని చెప్పాడు. నిజానికి ఇంత స్పోర్టివ్గా తీసుకోవడం వరుణ్ తేజ్లో ఉన్న గొప్ప గుణమే. బయట కూడా వరుణ్ కంటే సాయి పల్లవికే ఎక్కువ పేరొచ్చింది. దాన్ని చాలా సింపుల్గా తీసుకోవడమే కాదు, టాలీవుడ్ హీరోయిన్లకు Sai Pallavi తరపున ఒక వార్నింగ్ కూడా ఇచ్చేశాడు. ఇప్పటికే తన టాలెంట్తో ఉన్న అవకాశాలన్నీ ఎగరేసుకుపోయే ఛాన్స్ ఉంది అంటూ వచ్చిన టాక్ని మళ్లీ ఒకసారి తానే చెప్పాడు. ఇండస్ట్రీలోకి Sai Pallavi వస్తోంది, మిగతా హీరోయిన్లందరూ జాగ్రత్త పడండి అంటూ Varun Tej చెప్పాడు. అది మాత్రం నిజమవుతుంది. హీరోయిన్లందరూ ఇప్పుడు జాగ్రత్తగా ఉంటారు. హీరోయిన్లందరికీ ఇప్పుడు మరోసారి చెబుతున్నా, అందరూ జాగ్రత్తగా ఉండండి అంటూ మరీ మరీ హెచ్చరించాడు Varun Tej. నిజానికి వరుణ్ మాటల్లో ఏమాత్రం అతిశయోక్తి లేదన్నది విశ్లేషకుల అభిప్రాయం కూడా. ఇప్పటికిప్పుడు talk of the Tollywood Sai పల్లవినే. Thanks for watching Filmibeat Telugu. Like it, share it. For more updates please subscribe.